ఈరోజైతే ఒక కస్టమర్ కాల్ చేశారు. కూలింగ్ రావట్లేదని చెప్పారు. వెళ్ళి చెక్ చేశాము. ఫస్ట్ అయితే కెపాసిటర్ కంప్రెసర్ స్టార్ట్ అవ్వట్లేదని కెపాసిటర్ చేంజ్ చేసి చూసాము. అయినా కూడా రెస్పాన్స్ లేదు. సో అప్పుడు కంప్రెసర్ చెక్ చేసాము. సో కంప్రెసర్ అయితే డ్యామేజ్ అయిపోయింది. ఇది నియర్లీ 12 ఇయర్స్ ఓల్డ్ అవుట్డోర్ అయితే ఇది. సో కంప్లీట్గా అవుట్డోర్ అయితే చేంజ్ చేసేయమని చెప్పారు. సో ఇది తీసుకెళ్ళిపోయి వేరే ఒక సెకండ్స్ అవుట్డోర్ అనేది వేసాము. సో చూస్తున్నారు కదా, ఇది లాయిడ్ అవుట్డోర్. సో మేమైతే ఒక గోద్రేజ్ అవుట్డోర్ అయితే మంచి కండిషన్లో ఉన్నది డబుల్ కండెన్సర్ అవుట్డోర్ అయితే తీసుకొచ్చి వేసాము. సో చూస్తున్నారు కదా ప్రాసెస్ అనేది. సో చాలామందికి తెలియదు, ఒక ఇండోర్ పాడైపోయినా అవుట్డోర్ పాడైపోయినా అది నాన్ ఇన్వర్టర్ ఏసీ అయితే ఎనీ ఇండోర్ ఆర్ అవుట్డోర్ అనేది దానికి వేసుకోవచ్చు, సెట్ అవుతుంది. బట్ ఇన్వర్టర్ మోడల్లో ఆ ఆప్షన్ అనేది ఉండదు. సేమ్ యాజ్ it is అదే మోడల్ అయితేనే వర్క్ చేస్తుంది. సో ఇదే అడ్వాంటేజ్ అనమాట నాన్ ఇన్వర్టర్ ఏసీ తీసుకోవడం వల్ల. ఈరోజు ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, చూస్తున్నారు కదా, నియర్లీ 45 డిగ్రీస్ అయితే ఎండ ఉంది. సో అది ఆ ఎండలో పైన చేస్తున్నాము. సో అలాగే క్లాంప్ మీటర్ కూడా పెట్టి అది ఎంత యాంప్స్ తీసుకుంటుంది అనేది కూడా, కంప్రెసర్ కండిషన్ ఎలా ఉందనేది కూడా చెక్ చేసాము. మీరు అడగొచ్చు, ఓన్లీ అవుట్డోర్ కంప్లీట్గా చేంజ్ చేయడం ఎందుకు, ఓన్లీ కంప్రెసర్ చేంజ్ చేసుకుంటే సరిపోద్ది కదా అని. కొత్త కంప్రెసర్ అయితే మీకు చాలా ఎక్కువ అమౌంట్ అయిపోద్ది. సో అందుకని ఆ కండిషన్లో ఉన్న అవుట్డోర్ చూసుకొని మార్చుకోవడం మంచిది. కంప్రెసర్ కూడా మార్చుకోవచ్చు, ఓన్లీ కంప్రెసర్ కంప్లీట్గా అవుట్డోర్ కాకుండా. కానీ మంచి కండిషన్లో ఉన్న కంప్రెసర్ అయితే కరెంట్ బిల్ కూడా తక్కువ వస్తుంది. సో అందువల్ల ఇది యూనిట్తో ఉండడం వల్ల కస్టమర్ కూడా అగ్రి అయ్యారు. అంటే గోద్రేజ్ కంపెనీ మంచిది అని చెప్పేసి అగ్రి అయ్యారు. సో అందువల్ల కంప్లీట్గా అవుట్డోర్ అయితే మార్చేసాము. సో ఇదనమాట వీడియో. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.